హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంతోమందికి సక్సెస్ ఇచ్చిన మన ఛానల్లో ఉన్న బ్లౌజ్ కటింగ్ మరింత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుంటాం కదా, యాక్చువల్గా అయితే వాళ్ళే ఇచ్చారనమాట ఈ బ్లౌజ్ పీస్ అనేది. ప్యూర్ కాటన్ కాదు, సగం కాటన్ సగం పాలిస్టర్. ఇలాంటి వాటికి మనం తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఐరన్ చేసేసుకుని డైరెక్ట్గా మీరు కటింగ్ చేస్తే సరిపోతుంది. ప్యూర్ కాటన్ లైనింగ్ మాత్రం తడిపి ఆరబెట్టుకోవాలి. అయితే సగానికి ఫోల్డ్ చేసి ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. మొత్తానికి 4 ఫోల్డింగ్స్ అనమాట. ఇలా చేయటం వల్ల మనకి హ్యాండ్స్ అనేవి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి. ఈక్వల్ మెజర్మెంట్ తోటి 2 హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. అయితే ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ అండి. దీనికి ఎలాంటి బార్డర్ లేదు. పైగా మనకి లైనింగ్ క్లాత్ తక్కువే ఉంది, ఒరిజినల్ క్లాత్ కూడా అంతంత మాత్రమే ఉంది. సో హెమ్మింగ్ పట్టి కోసం మనం ఎగస్ట్రా క్లాత్ ఉంచుకుంటే మాత్రం సరిపోదు. నేను ఒక పావించు మాత్రమే ఉంచాను అనమాట. అంటే హెమ్మింగ్ పట్టి కోసం అయితే నేను సపరేట్గా క్లాత్ స్టిచ్ వేస్తాను. లైనింగ్ క్లాత్ అనేది హెమ్మింగ్ పట్టి కింద దీంట్లోనే ఫోల్డ్ చేసేచ్చు, కానీ క్లాత్ లేదు కదా అందుకుని. హ్యాండ్ హైట్ అనేది కొంచెం పెంచమన్నారండి. అంటే నా దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ పర్మనెంట్గా ఉంటుందన్నమాట. దీనికన్నా కొంచెం హ్యాండ్ హైటు బ్లౌజ్ హైట్ పెంచితే సరిపోతుంది. సో రెగ్యులర్ కస్టమర్స్ నాకు ఇలాగే ఉంచుతారు, ఒక పాత బ్లౌజ్ ఇచ్చేస్తారు, ఏమైనా చేంజెస్ ఉంటే దీంట్లో చేంజెస్ చెప్తారనమాట. అంతే తప్ప ఇంకేం ఉండదు. నాకు పర్మనెంట్గా ఇదే ఉంటుంది. మీరు చాలా చూసే ఉంటారు వీడియోస్లో, ఈ బ్లౌజ్ ఉంటుంది కదా నా దగ్గరే ఉంటుంది అనమాట. సో హైట్ మార్కింగ్ వేసుకుని ఖర్చులతోటి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఏ సైజు బ్లౌజ్ అయినా, ఎలాంటి బ్లౌజ్ అయినా, ఏ మోడల్ అయినా ఇదే మెథడ్. ఆర్మ్ లూజ్ చెక్ చేసుకున్న తర్వాత ఎంత వచ్చింది ఆర్మ్ లూజు 9.25 వచ్చిందండి. మీకు కెమెరా దగ్గర కనిపించట్లేదు. 9.25 అంటే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు 9.25 వచ్చింది. 9వ నెంబర్తో వస్తే 3.5 తీసుకోవాలి చంక డౌన్, ఓకేనా. పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి 3.5కి మార్కింగ్ వేసుకోండి. అదే 8వ నెంబర్ వస్తే 3.25, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు అలా ఉంటుంది. 6వ నెంబర్ వస్తే పాతకు 3 ఇంచులు ఉంటుంది. ఇలా క్రాస్గా 9.25కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూసుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రేట్గా ఇలాగా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా మనకి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇది 9వ నెంబర్ కాబట్టి ఇలా క్రాస్గా రావాలండి. ఈ క్రాస్ ఉండాలన్నమాట, ఓకేనా. ఇలా క్రాస్గా ఉండాలి 2 ఇంచులకి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నీట్గా కర్వ్ స్కేల్ తీసేసుకుని దాని హెడ్ పార్ట్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్లో కర్వ్ తిరిగే చోట అక్కడి నుంచి ఇలా కర్వ్ తీసుకుని మళ్ళీ తిప్పుకుని మళ్ళీ కర్వ్ తీసుకోవాలి. అసలు ఒక ముడత కూడా రాదనమాట, చాలా బాగా కుదురుతుంది ఇలాగా. ఇంకొక ప్లస్ గుర్తు తయారవుతుంది ఇక్కడ. అక్కడ నుంచి ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచు, చంక దగ్గర నుంచి 1 ఇంచు. దీనికి ఏమీ లెక్క లేదండి, ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్. షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుంటాం కదా, అది కూడా సేమ్ అంతే. ఇలాగ క్రాస్గా తీసుకున్న చోటే 9 ఇంచులకి 2 ఇంచులు తీసుకోవాలి. 8 ఇంచులకి ఎంత వస్తుందంటే పాతక్కువ 2 ఇంచులు వస్తుంది. అదే 7 నెంబర్తో అయితే 1.5 వస్తుంది, అలా వస్తుంది. నేను చెప్తాలేండి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఒక స్పెషల్గా ఒక వీడియో తీస్తానులేండి మీకు అర్థం అవడానికి. సో ఇలా నీట్గా పెట్టేసుకోండి. సైడ్కి మనకి ఖర్చులు కావాలండి, ఖర్చులకి క్లాత్ ఎక్కువే పడుతుంది, అందుకని ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. మనకి ఇవన్నీ కూడా సైడ్ జాయింట్ దగ్గర ఖర్చుల కోసం సరిపోతుంది అనమాట. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. తర్వాత 2 లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని కరువు తిరిగిన చోట నీట్గా కట్ చేసుకోండి. 2 లేయర్స్ మాత్రమే, 4 లేయర్స్ కాదు, మళ్ళీ పాడైపోతుంది హ్యాండ్. 2 లేయర్సే, ఐబ్రో షేప్ వస్తుంది అనమాట. సో ఇది అయిపోయింది. ఇదంతా కూడా నీట్గా పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ సరిపోదు, చూసారు కదా, మనల్ని యాడ్ చేయమన్నారు. అంటే వాళ్ళు వీళ్ళు పెట్టిన బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, అది వేస్ట్గా ఉంటాయి కాబట్టి లైనింగ్ కింద వాడతారు. సరిపోకపోతే నన్ను దగ్గర తీసుకురమ్మంటారనమాట. అలాంటి వచ్చిన బ్లౌజే ఇది. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఇలా హైట్ పెంచమన్నారండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఎగస్ట్రా ఖర్చు కోసం 1 ఇంచు, 1.25 అయితే పెంచాను. వీళ్ళ హైట్ ఉంటారనమాట. పైగా మనకిచ్చిన బ్లౌజ్ కన్నా ఎప్పుడు కూడా 1 ఇంచు పెంచుతాను. ఇది అయిపోయింది కదా ఇలాగా. తర్వాత వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ అనమాట. 9.25కి 1 ఇంచు కప్పితే 10.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మనకి డీప్ నెక్ అని ఎప్పుడు తెలుస్తుందంటే నెక్ డీప్ వచ్చేసి 9 ఇంచుల కన్నా ఎక్కువ ఉంటే దాన్ని డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. హైట్ అనేది కింద మార్కింగ్ దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు సరిపోతుంది. మనం ఎక్కడైతే హైట్కి మార్కింగ్ వేసామో అక్కడి నుంచి చూసుకోవాలి హైట్ అనేది. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి కింద కూడా 10.25కి మార్కింగ్ వేసుకున్నాం కదా, అదే మార్కింగ్ పైన వేసుకోండి. చెస్ట్ లూజు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంతే అయిపోయిందండి. కింద మనకి పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేయండి. వదిలేసుకుని నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని హైట్కి ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు సరిపోతుంది. ఎంత డీప్ వచ్చినా పర్లేదు. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు, కింద వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను. వీళ్ళు నెక్ కొంచెం రౌండ్గా ఉంటే ఇష్టపడతారనమాట. పైన 2.5 అయితే భుజాలు జారవు, 40 సైజ్ బ్లౌజ్ కదా అందుకుని. 10.25 అంటే మనకు వచ్చేసి 41 సైజ్ వస్తుంది అనమాట. పైన 2.5 కింద 3 ఇంచులు. పైన 2.5 తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు రావాలండి. వచ్చేసింది చూసారా, అలా వస్తుంది అనమాట. సో కింద కూడా 6 ఇంచులు మార్కింగ్ వేసుకుంటే స్ట్రేట్గా లైన్ వస్తుంది. చంక డౌన్ 6.5 తీసుకోండి. సైజ్ ఎక్కువ కదా, అంటే చంక రౌండ్ని బట్టే చంక డౌన్ ఉంటుంది. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ క్రాస్ దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా వచ్చింది కదా, అక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత ఇలా కరువు స్కేల్ తీసుకొని నీట్గా కరువు అనేది ఇచ్చేసేయండి ఇలాగా. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలా వేయాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి. ఆర్మ్ లైన్ ఉంది కదా, దాని కింద నుంచి కొలుచుకోవాలి, పైనుంచి కొలుచుకోకూడదు, దాని పక్క నుంచి అనమాట. ఎందుకంటే మనం పైన ఖర్చులు వదిలేస్తాం, కింద కూడా ఖర్చులు కావాలి కదా. కింద నుంచి కొలుచుకుంటే మనకి 9.25 రావాలి. వచ్చేసిందండి కరెక్ట్గా 9.25 అనేది. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిపోయిందంటే స్ట్రైట్గా కుట్టు వచ్చేస్తుంది అనమాట.
తర్వాత నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి 36 వచ్చింది అంటే 9, దానికి 1 ఇంచ్ కప్పితే 10, అంటే మనకి చెస్ట్ లూజు 10.25, నడుము లూజు 10 ఇంచులు, ఒక పావు ఇంచు డిఫరెన్స్ అనమాట. అలా అని చెప్పేసి మనం నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే బ్లౌజ్ అనేది చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. 10 ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఎక్కడైతే సగం వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు డాట్ కోసం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో అదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నేను వేరే క్లాత్ తీసుకున్నాను, లైనింగ్ క్లాత్. దీన్ని సగానికి ఫోల్డ్ చేసి ఐరన్ చేసేసుకున్నాను. పిండి ఆరబెట్టి ఐరన్ చేశాను, తడిపి ఆరబెట్టి, ఎందుకంటే ప్యూర్ కాటన్ అనమాట, అందుకుని. ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి. క్రాస్ కటింగ్ కదా, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, మన వైపుకి నెక్ రౌండ్ అనేది ఉండాలన్నమాట. అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతల కింద లాగినట్టుగా రాదు. మనం వేసే పద్ధతిని బట్టి కూడా మనకి ముడతలు వస్తాయి. అదొక విషయం మీరు బాగా గమనించుకోండి. ఫోల్డింగ్ వైపుకి నెక్ ఉండకూడదు, మనకి కోరాస్ వైపుకి నెక్ ఉండాలన్నమాట. కోరాస్ వైపుకి చంక రౌండ్ ఉండకూడదు. అది మీకు మెయిన్ తెలుసుకోవాల్సింది. ఇలా నీట్గా ఎలాగైతే మనకి బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. మన మెథడ్లో అయితే నార్మల్ బ్లౌజులకి అయితే హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచు తీసుకుంటాను నేను. సో ఇప్పుడు సేమ్ మనకి నెక్ ఎలా ఉందో అక్కడ హైట్ అంతా కూడా సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. వేసేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఉంటుంది అనమాట. అదొక విషయాన్ని మీరు బాగా గమనించుకోవాలి, ఓకేనా? వీలర్ ఉందండి మన దగ్గర, 20 రూపీస్ పెట్టి కొన్నాను. ఆ వీలర్ సహాయంతో మీకు ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసామనుకోండి, అడుగు భాగంలో పడుతుంది. అది ఫ్రంట్ పార్ట్లో తీయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అర్థమైంది కదా? వీలర్తో మార్కింగ్ వేస్తే బాగుంటుంది. 20 రూపీసే కొని పెట్టుకోండి పక్కన. L scale, normal scale, wheeler, tape అవే నా ఆయుధాలండి. మీకు కూడా అవి వాడారంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసిన తర్వాత front part height, neck deep ఆ రెండు చూసుకోవాలి. ఇక్కడ ప్రజెంట్ అయితే ఎల్ స్కేల్, అది ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. అర్థమైందా? ఇప్పుడు హైట్, ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పైన షోల్డర్ కుట్టి దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, మెయిన్ డాట్ దగ్గర ఖర్చులు కావాలి కదా, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అదనమాట. పైన షోల్డరు ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఇలాగ ఇలా పట్టేసుకుని చేతిలో పెట్టుకోకండి, సాగిపోతుంది. ఇలా ఫ్లోర్ మీద పెట్టేసుకోండి, సాగిపోదు. నేను చేతిలో పెట్టుకునే ఫ్రంట్ పార్ట్ అనేది పాడు చేసుకునేదాన్ని. చేతి మీద పెట్టుకోకండి. పైన షోల్డర్ కుట్టి దగ్గరించి కింద ఖర్చులతో కలిపి ఎంత మార్కింగ్ వేయాలో చూడండి. నాకైతే 13 మీద 2 గీతల దాకా వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి, అర్థమైందా? 13 మీద 2 గీతలకు మార్కింగ్ వేశాను, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ అయితే మనకి మన వైపు ఒక లైన్ ఉంది చూసారా, అది ఉక్సు పట్టి కాజాపట్టి లైన్ అనమాట. దాని దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుందాం అనుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మన స్ట్రైట్గా లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. అందుకనే ఎల్ స్కేల్ అంటాను. ఇది అయిపోయిందండి. తర్వాత నెక్ డీపు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి, నెక్ పక్కనే తీయకండి, షోల్డర్ కుట్టు దగ్గరించి కింద నాకు నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూశాను. నాకు 6.25 దాకా వచ్చింది. కానీ 2 గీతలు కలుపుకోవాలి, ఎందుకంటే మన నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అలాంటప్పుడు నెక్ అనేది డీప్ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఒక 2 గీతలు అనేది ఎక్కువ పెట్టుకుని 7 వరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. 6.7 వచ్చింది, ఒక 2 గీతలు యాడ్ చేసుకున్నాను అనమాట. మొత్తానికి 7కి పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటాం వల్ల ఏంటంటే నెక్ దగ్గర మనం స్లోప్ ఇచ్చినా కూడా నెక్ డీప్ అనేది తగ్గకుండా ఉంటుంది అనమాట. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకోండి, నెక్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కొద్దిగా లైట్గా 2 గీతలంతా క్రాస్గా కిందకి రావాలన్నమాట పైనుంచి. ఇలా తీసేసుకోండి కర్వ్స్ తోటి నీట్గా తీసుకుని మీరు ఒకసారి కొలుచుకున్నా పర్లేదండి. నెక్ రౌండ్ అనేది చూడండి, పైన స్లోప్ ఇవ్వడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని గీత పక్క నుంచి ఆ కర్వ్ ఉంది కదా, ఆ పక్క నుంచి నేను కొలుచుకుంటాను. హుక్స్ పట్టి వైపు కొలుచుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగా ఇలా చూసుకుని ఇలాగ చూసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. అలా చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. మీకు అంతగా డౌట్ వస్తే కొంచెం ఎక్కువ వచ్చింది అనుకున్నారనుకోండి, కొంచెం పైకి పెట్టుకుని కట్ చేసుకోండి. నెక్ డీప్ దగ్గర పైకి పెట్టుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. లేదంటే మనకి షేప్ బెల్ట్ జాయింట్ కుట్టుంటుంది కదా, అక్కడ ఒక ఫింగర్ అంత గ్యాప్ ఇస్తే సరిపోతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి కాజా పట్టి లైన్ దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. తర్వాత డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి హైట్కి మార్కింగ్ వేసుకోండి. ఆది బ్లౌజ్ అయితే ఈజీగా అయిపోతుందండి మనకి, ఎందుకంటే వాళ్ళకి అన్ని సెట్టింగ్లు చేసుకుని ఉంటారు కదా. ఆది బ్లౌజులో వాళ్ళకి నచ్చిన బ్లౌజ్ ఇస్తారు కదా, దాని ప్రకారం వెళ్ళిపోతే మనకి సెట్ అయిపోతుంది అనమాట బ్లౌజు. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ మిడిలో ఒక మార్కింగ్ వేసుకున్నారంటే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా వచ్చేస్తుంది. మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి, అంతే. మనం కుట్టేటప్పుడు మెయిన్ డాట్ పట్టేసుకుని చంక వైపుకి ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా నెక్ దగ్గర కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ డీప్ అనిపిస్తే ఇక్కడ కొంచెం పైనుంచి కట్ చేసుకోవాలన్నమాట. నేను రౌండ్ తిప్పేటప్పుడు చెక్ చేసుకుంటే నాకు కొంచెం ఏమైనా డీప్ అనిపిస్తే అలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోండి. సైడ్ కొద్దిగా లైట్గా జాయింట్ పడుతుంది, తర్వాత చూసుకుందాం. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇక్కడ కూడా. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటాను, ఎందుకంటే నాకు నడుం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి ఇలాగ పొడుగ్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసుకోండి, పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. 12 కూడా తీసుకోవచ్చు మీ దగ్గర క్లాత్ ఉంటే. మళ్ళీ తక్కువైందనుకోండి చాలా ఇబ్బంది పడాలన్నమాట షేప్ బెల్ట్, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువైనా పర్లేదు. పొడుగు వచ్చేసి నేనైతే ఒక 11 ఇంచులన్నర తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకోండి. అయితే సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చిందో తెలియాలంటే చెప్తాను. ఫస్ట్ వచ్చి సుక్సు పట్టి వైపు కాజా పట్టి వైపు చూస్తే నాకు 3.25 వచ్చింది. ఇదిగోండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అసలు సైడ్ జాయింట్ ఎంత వస్తుందో చెక్ చేస్తాను ఫస్ట్. అలా చేయటం వల్ల మనకి సైడ్ జాయింట్ వైపు ఎక్కువ తక్కువ రాదనమాట. సో పైన ఒక పావు ఇంచు వదిలేయండి, ఖర్చులు కావాలి కదా. కింద ఆల్రెడీ ఖర్చులతోటే మనం చూసుకుంటున్నాం. పావు తక్కువ 3 వచ్చింది సైడ్ జాయింట్ వైపుకి ఖర్చులతో కలిపి. పైన ఖర్చులు పావించు, కింద ఆల్రెడీ ఖర్చులతోటే చూసుకున్నాం మనం. ఇక్కడ సైడ్కి వేసేసుకోండి మార్కింగ్ పావు తక్కువ 3కి. ఓకేనా? నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. పావు తక్కువ 3 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచులు తీసుకున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి నాకు 3.5 వరకు వచ్చిందండి. దీన్ని కొలిచేటప్పుడు హాఫ్ ఇంచ్ వదిలేయాలి పైన, ఎందుకంటే మన కింద కూడా ఖర్చులు కావాలి కదా. కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. దగ్గర దగ్గర ఒక గీత తక్కువ 3.5 వచ్చింది. షేప్ దగ్గర అయితే పావు తక్కువ 3 తీసుకుంటే సరిపోతుంది. జస్ట్ కిందకి ఇలా షేప్ రావాలంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి.
దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనకి ఇంకొక లేయర్ కావాలి కదా, ఆ లేయర్ కోసం నా దగ్గర క్లాత్ ఉంటే ఇదే వేసేస్తాను అనమాట. లేదంటే వేరే కలర్ క్లాత్ లోపల వేయొచ్చు, వేస్ట్ క్లాతే కదా, ప్రాబ్లం లేదు. సో బాగా వీళ్ళకి షేప్ నిలబడట్లేదు అనుకుంటే ఇంకా దళసరిగా ఉన్న క్లాత్ వేసుకోవాలండి. బాగా దళసరిగా ఉన్నది క్యాన్వాస్ వేయొచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న ఏదైనా క్లాత్లు మిగులుతాయి కదా, టాప్స్ కుట్టేటప్పుడు కానీ ప్యాంట్లు కుట్టేటప్పుడు కానీ ఆ క్లాత్లు కూడా పక్కన పెట్టుకుంటే ఇలాంటి వాటికి వాడుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేస్తాను. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. నెక్కి మాత్రం మెడపట్టి వేయమన్నారు. దానికి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, మెడపట్టి ఎలా కుట్టాలి ఏంటనేది మన స్టిచ్చింగ్ ఛానల్లోనే, వన్ ఆఫ్ the ఛానల్లో. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని చూసుకోవాలన్నమాట, ఎటు కరెక్ట్గా వస్తుంది ఏంటనేది అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని కూడా ఇలాగ సగానికి అదే ఓపెన్ చేసేసుకుని 2 హ్యాండ్స్ కదా, కొంచెం హైట్ ఎక్కువ పెట్టి కట్ చేస్తున్నాను చూసారా, ఎందుకంటే ఈ క్లాత్ అనేది సైడ్కి కావాలన్నమాట, నాకు చాలా కావాలి, అందుకని హైట్ ఎక్కువ పెట్టి కట్ చేశాను. తక్కువ పెట్టి కట్ చేస్తే నాకు చాలా అతుకులు వచ్చేస్తాయి, అస్సలు బాగోదు బ్లౌజ్ అనేది, మంచిగా అన్ని అతుకుల కింద ఉంటుంది అనమాట. అందుకనే హైట్ ఎక్కువ కట్ చేస్తే మనకు ఒకటే అతుకు పడుతుంది, లేకపోతే పిచ్చి పిచ్చిగా అతుకులు పడతాయి. నేను ఆల్రెడీ అలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను అనమాట. సో అప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే కొంచెం హైట్ ఎక్కువ కట్ చేసుకుంటాం వల్ల హ్యాండ్ దగ్గర నాకు ఒకటే అతుకు పడుతుంది. ఇది వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. అదేవిధంగా ఓపెనింగ్ వైపుకి అయితే ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ అంటారా, మనకి నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఈ పీస్ వచ్చేసి మనకి ఒక షేప్ వచ్చేస్తుంది, అక్కడక్కడ మిగిలిన క్లాత్లు వచ్చేసి ఇంకో షేప్ వచ్చేస్తుంది. నేను ఇప్పుడు ఇలాంటి తక్కువ క్లాత్ వచ్చినప్పుడు వెంటనే నేను కట్ చేసుకోనండి. బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత క్లాత్లన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకుంటానమాట. అది అప్పుడు కుట్టుతాను నేను మిషన్ మీద. ఆ నెక్ దగ్గర ఒక షేప్ వస్తుంది కదా, ఇక్కడిక్కడ మిగిలిన పీసులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను ఇంకొక షేప్ అయితే రెడీ చేస్తాను. అంతగా అసలు లేదు అనుకుంటే నాకు లెఫ్ట్ సైడ్కి అంటే లెఫ్ట్ హ్యాండ్ వైపుకి కనిపిస్తుంది కదా పళ్ళు వేసుకుంటే, అటువైపుకి నెక్ దగ్గర ఉన్న క్లాత్ని వేస్తాను. రైట్ సైడ్ వైపుకి ఇలాంటి ప్లెయిన్ క్లాత్ తీసుకుని కస్టమర్స్ని అడిగే తీసుకుని అప్పుడు ఇటు సైడ్ రైట్ సైడ్ వైపుకి వేస్తాను అనమాట. అప్పుడు కనిపించదు రైట్ సైడ్ వైపుకి వేసిన. కొంతమంది మాత్రం ఇష్టపడతారు, అలాగా అందరూ కాదు. సో వాళ్ళ ఇష్టాన్ని బట్టి మన కస్టమర్ మనకి ఒప్పుకుంటారా లేదా అని బట్టి చేసుకోవాలన్నమాట బిజినెస్ అనేది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్.